నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రావి నారాయణరెడ్డి కాలనీలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి ఆధ్వర్యంలో మొక్కుల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే సిపిఐ చారా వెంకటరెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రావి నారాయణ రెడ్డి కాలనీవాసులు, సిపిఐ కార్యకర్తలు, సిపిఐ మహిళామణులు తదితరులు పాల్గొనడం జరిగింది.
NSTV good.
సెక్షన్కు ఐదుగురు కమిటీ.
కార్లని ఎలాగైనా ఇళ్ళకి వస్తే కారు ఆటోలు ఎలాగైనా పోవడం వల్ల
ఇక్కడ చూడాలా సార్?
ఆ భారీ నేను జర మంచి పుస్తకం మంచి నేను సమాధానం చేయకపోతే
రైట్, ఇక్కడ చూడాలా సార్ నీళ్ళు పోసేటప్పుడు? రైట్.
తోటలు పెట్టి నీళ్ళు కట్టుకొని తెలంగాణ కరెంట్
సపోర్ట్లు కొట్టరు అందరిగా. Right, snap.
CPI జిందాబాద్, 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 సిపిఐ.
సిపిఐ.
ఎర్ర జెండా, ఎర్ర జెండా వర్ధిల్లాలి, ఎర్ర జెండా.
పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం.
Narayana Reddy phase three three phase త్రీలో ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ఈ కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ఈ గుడిసెల నిర్మాణాన్ని పరిశీలిస్తే విశాలమైన రోడ్లు, మరి సోలార్తో విద్యుత్ ఏర్పాట్లు, మంచినీళ్ళ బోర్లు, గుడిసెలనే కానీ సకల సౌకర్యాలతో ఉండడం కోసం తీవ్రంగా ఇక్కడ ఉన్న నాయకత్వం, ఇందులో గుడిసెల వాసులందరూ కూడా కలిసికట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో ఇంటింటికి ఒక చెట్టు పెట్టుకున్నారట, చాలా సంతోషం. ఇప్పుడు రోడ్లో పోయి కూడా ఈరోజు మాతో చెట్లు పెట్టించి ఈ పర్యావరణాన్ని, అంటే ప్రభుత్వం ఎన్ని సంక్షేమ ఇలాంటి చెట్లు పెట్టే కార్యక్రమానికి ఎన్ని కోట్లు ఖర్చు పెడుతుందో, ఎన్ని మిగులుతుందో లెక్క తెలియదు, కానీ వీళ్ళు పెట్టిన ప్రతి చెట్టును బతికించడానికి ప్రయత్నం చేస్తారు. ఒక ఆరు నెలలు సంవత్సరం తర్వాత చూస్తే ఈ అందమే మారిపోతుంది, మొత్తం గ్రీనరీ అయిపోతుంది సంవత్సరం లోపు చూస్తే. ఇది చాలా ఆనందదాయక విషయం. వీళ్ళందరినీ కూడా మరొకసారి నేను అభినందిస్తున్నాను.
అయిన సోదరులారా, ఈరోజు అబ్దుల్లాపూర్ మెట్టు మండలం, రంగారెడ్డి జిల్లా, రావి నారాయణరెడ్డి కాలనీ భూ పోరాట కేంద్రం ఫేజ్ త్రీలో హరితహారం కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సిపిఐ జాతీయ సమితి సభ్యుడు మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఏఐటిసి సీనియర్ నాయకులు, పార్టీ సీనియర్ నాయకులు రత్నాకర్రావు గారు, నల్గొండ జిల్లా కార్యదర్శి, జిల్లా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నెల్లికంటి సత్యం గారు, సహా నాయకుడైనటువంటి శాసనసమితి సభ్యుడు, ఈ భూ పోరాట కేంద్రం ప్రధాన కార్యదర్శి యాదిరెడ్డి గారు, ఈ లోకల్ స్థానిక కౌన్సిలర్ పబ్బత్ లక్ష్మణ్, మరి సైదులు, మరి జిల్లా కార్యవర్గ సభ్యుడు సామిడి శేఖర్ రెడ్డి గారు, ఈ ప్రజా సంఘాల నాయకులు, మహిళా అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం. ఇవాళ పల్లా వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా అప్పటికి ఇప్పటికే వర్షాలు పడుతున్న క్రమంలో గుడిసె గుడిసెకు ఒక చెట్టు హరితహారాన్ని ప్రారంభించి స్టార్ట్ చేసినాం. కానీ ఈరోజు వన్ వే అంటే డబల్ రోడ్డు దీనికి ఏర్పాటు చేసుకున్నాం. అంబేద్కర్ నుంచి మెయిన్ రోడ్ బీటీ వరకు ఒక రావడం, ఒక ఒక రోడ్డు పోవడం అనే దాన్ని ఒక సిస్టాన్ని పెట్టాలని దాని మీద పెట్టుకున్నాం. ఈరోజు వారి చేతుల మీదుగా ఆ చెట్టు నాటే కార్యక్రమం చాలా ఆనందం కలిగించింది. కాబట్టి హరితహారం ద్వారా దీన్ని అభివృద్ధి చేయడం ద్వారా ప్రజలకు ఇవాళ సరే అనేక సర్వేలు చెప్తా ఉన్నాయి, ఆక్సిజన్ లెవెల్ పడిపోతుంది ఆ గాలిలో అని. దాన్ని పెంచుకునేటువంటి గ్రామ కార్యక్రమంలో భాగం, ఉద్యమంలో భాగమే ఈ హరితహారాన్ని మేము అది కమ్యూనిస్టులుగా మన ఈ దేశ బాధ్యత పౌరులంగా మన అన్నింటిలో ఈ ప్రభుత్వ పథకాలు కానీ, ఇతర అభివృద్ధి, ప్రజల సంక్షేమాన్ని ప్రతి విషయంలో కానీ, ఆరోగ్యం పట్ల, మరి అదేవిధంగా విద్య పట్ల అనేక అంశాల మీద కమ్యూనిస్ట్ పార్టీ ఆనాడు కానీ ఈనాడు కానీ ప్రజలందరికీ సమానంగా ఈ దేశ స్వాతంత్ర ఫలాలు ప్రతి పేదోడికి అందాలనేది సంకల్పం. సమ సమాజం కోరుకునే ఈ పార్టీగా మేము ఎక్కడ ఉన్నా అన్ని అభివృద్ధినే కాంక్షించే కమ్యూనిస్టులంగా ఈరోజు ముఖ్యంగా ఈ హరితహార కార్యక్రమంలో పల్లాగారి చేతిగా అట్నే రత్నారావు నెల్లికంటి సత్యం చేతి మీదుగా ఈ చెట్టు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషం. కాబట్టి ఇందులో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.